ప్రియాతి ప్రియమైనటువంటి ప్రజలకు ఒక విజ్ఞప్తి. ప్రియమైన మిత్రులారా, సోదరి సోదరిమణులారా, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వారు ఇచ్చినటువంటి వాగ్దానాలు అందరికీ తెలిసినట్టువే. కానీ ముఖ్యంగా ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన వేషాలు చూడండి. మరి పారిశుద్ధ కార్మికులకు జీతాలు లేక సంవత్సరాల తరబడి వాళ్ళు కడుపుల మంటలతో అల్లాడుతూ ఉంటే మరి పారిశుద్ధంలో ఆయన చీపురు పట్టుకొని ఊడుస్తూ ఉన్నాడు. ఆ ఊడ్చింది కాక మళ్ళీ ఒక మాట చెప్తా ఉన్నాడు, రాజకీయాల్లో మలినాలు వాటిని తొలగించాలట. చాలా మంచిది. మరొక వైపు నుంచేమో మన ముఖ్యమంత్రి గారు నిరుద్యోగ భృతికి మేము సన్నాహాలు సిద్ధం చేస్తాము, నిరుద్యోగ భృతి చెల్లిస్తాము అంటున్నాం. మరి మన లోకేష్ బాబు గారు వచ్చేమో మేము 10 లక్షల ఉద్యోగాలు యువతకు కల్పిస్తామని చెప్తున్నారు. ఇది ఏ మాట నమ్మాలి? ఏది సత్యం, ఏది అసత్యం? ఎన్ని మాట్లాడుతారు? అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు కిందటి నెల జూన్లో 22వ తారీఖున రైతు పెట్టుబడి సాయం రిలీజ్ చేస్తానని చెప్పేసి అతి గొప్పగా డేటులతో సహా ప్రకటన చేసి ఇంతవరకు కనీసం ఆచూకీ లేకుండా పోయింది. ఇది ఏమాత్రమైనా మీకు పద్ధతిగా ఉందా? మీరు ఎక్కడ ఏం మాట్లాడతారో మీ ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటారు. కానీ మళ్ళీ మేము ఇలా మాట్లాడి అడుగుతూ ఉంటే మీరు అప్పుడు ఎక్కడికి వెళ్ళారు, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారని చెప్పేసి మీ వాళ్ళు కామెంట్లు చేస్తూ ఉన్నారు. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా మేము ఎప్పుడు కూడా ప్రజల పక్షమే. కనుకనే ఖచ్చితంగా ఎవరైనా తప్పులు చేసి ఉంటే వారి మీద కఠిన చర్యలు తీసుకోండి, తప్పు లేదు. కానీ ఇలాంటి అసత్యపు ప్రచారాలను చేసి మీరు ఎదుటోడి కంట్లో దూలం కోసం ఆలోచిస్తూ ఉన్నారు. అయ్యా, మీ కంటిలో ఉన్నటువంటి నలుసుని ముందు తీసేయండి, ఎదురోడి కంట్లో దూలం కోసం ఆలోచన చేయండి. అలా కాకుండాను మేము రాజకీయ మలినాన్ని కడిగేస్తాం, తుడిచేస్తాం, తుడిచిపెట్టి పారేస్తాం, శుభ్రంగా చీపురు పట్టుకొని ఊడ్చేస్తానని మీరు ఫోటోలకి పోజులు ఇచ్చి ప్రజలని మభ్యపెట్టి వాళ్ళకి రావాల్సినటువంటి మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయలేక చేత కాక ఇలాంటివన్నీ కూడా మీరు చేపట్టడానికి పూనుకుంటా ఉన్నారు. మరొక వైపు నుంచేమో మీ కుమారుల వారు లోకేష్ బాబు గారు 10 లక్షల ఉద్యోగాలు ప్రకటించారు. ఇప్పుడే మీరేమో నిరుద్యోగ భృతి అంటారు. మరి 10 లక్షల ఉద్యోగాలు ఇచ్చినప్పుడు నిరుద్యోగ భృతి ఇంకెందుకండి? ఎవరి కోసం? మీరు ఏమో కడిగేస్తారా, తుడిచేస్తారా చీపురు పట్టుకొని? చాలామంది మీలాంటి నాయకులు పెద్దలు అందరూ కూడాను ఇలాగే వేషాలు వేసి ప్రజలు మభ్యపెట్టి మోసం చేస్తూ అడుగు అడుగున ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయడం చేత కాక ఇలా చేతపట్టి ఎదరోడి కంటిలో దూలం ఉంది తీసేయాలి, నా కంటిలో నలుసున్న పర్వాలేదు అన్న.